సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకొని డాక్టర్ అశోక్ కుమార్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. పిహెచ్సి నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ సంగం ప్రధాన వీధుల గుండా సాగింది. పిహెచ్సి సిబ్బంది, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు ఈ ర్యాలీలో పాల్గొని ప్లకార్డులు పట్టుకొని క్యాన్సర్ను జయించండి, పొగాకు వద్దు, ఆరోగ్యం ముద్దు వంటి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ బయటపడకుండా క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ముందుగా గుర్తిస్తే క్యాన్సర్ను జయించవచ్చని తెలిపారు.
ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా సంగం పిహెచ్సిలో ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశము ప్రతి పౌరుడికి క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా నిర్వహించడం అనేది ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశము. ఇందులో ముఖ్యంగా breast cancer, oral cancer, cervical cancer అనేది మనం వాటి మీద స్క్రీనింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మగవారికి ఓరల్ క్యాన్సర్ పరీక్షలు, ఆడవారికి బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇవి చిన్న పరీక్షలే. వీటిని ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి అపోహలు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇందులో సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా ప్రధానమైనది. కొంతమంది అపోహ పడుతూ ఉంటారు. అలాంటిది మీ ఇంటి వద్దకే వచ్చి 18 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి స్త్రీకి కూడా ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఈ చిన్న పరీక్ష ద్వారా మనం తొలి దశలోనే గుర్తించినామంటే క్యాన్సర్ని జయించే అవకాశం అనేది మనకు చాలా ఉంటుంది. అలా మనకు ప్రతి ఒక్క ఇంటికి కూడా మనకు దేశవ్యాప్తంగా సంబంధించినటువంటి ప్రోగ్రాం ద్వారా చిన్న ఆహ్వాన పత్రికలు కూడా కండక్ట్ చేశారు. అవి కూడా మేము అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈ ప్రోగ్రామ్ని మీరు ప్రతి ఒక్కరూ వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Shubhamastu shopping mall. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ print nighties 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.